Hello friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో నేను మీకు మన అమెరికాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి, పోటీ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎవరు గెలుస్తారు, సూచనలు ఎక్కడ కనిపిస్తున్నాయి, ఈ అంశాల మీద నేను మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు, ఎందుకంటే దీంట్లో టోటల్ ఇన్ఫర్మేషన్ పెట్టాను, ప్రతి ఆప్షన్స్ చూపించాను మీకు, కొంచెం ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్షాన ఒకసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, అమెరికా మ్యాప్ వేసేసి ఒక్కొక్క స్టేట్లో ఎవరికి గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అనేది ఈ మ్యాప్లో చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు బ్లూలో ఉన్నాయన్ని హ్యారిస్ గెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లూ కలర్స్ లో కనిపిస్తున్నాయన్ని హ్యారిస్ కంపల్సరీగా గెలిచే అవకాశం ఉన్నది. సో ఒకవేళ మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పైన నంబర్స్ కూడా చూపిస్తున్నాను. హ్యారిస్ కి 208, ట్రంప్ కి 219 ప్రస్తుతానికి గ్యారంటీడ్ ఓట్స్ అన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ మనకి. అలాగే ఫ్రెండ్స్, టాస్ అప్ స్టేట్స్ ఉన్నాయి. టాస్ అప్ స్టేట్స్ వచ్చేసి 111 ఉన్నాయి అన్నమాట ఓట్స్. ఇక్కడ ఎవరికైతే 270 ఓట్స్ అయితే వస్తాయో వాళ్ళు గెలుస్తున్నట్టు లెక్క. ఇది ఎలక్టోరల్ కాలేజ్ ఓట్స్ అంటారు వీటిని. ఇది ఎట్లా నిర్ణయిస్తారంటే ఒక్కొక్క స్టేట్ లో ఉన్న పాపులేషన్ బట్టి నిర్ణయిస్తారు ఫ్రెండ్స్. సో మీరు అనుకోవచ్చు ఇదేంది ఒక్కొక్క స్టేట్ కి 4 ఓట్సే ఉన్నాయా అని అనుకోవచ్చు. అది కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న పాపులేషన్ బట్టి వాళ్ళకి ఒక ఫ్యాక్టర్ అంటూ తీసి ఆ ఫ్యాక్టర్ కి సంబంధించిన నంబర్ మాత్రమే వేయడం జరుగుతుంది. ఇక్కడ ఇవన్నీ కలిపితే షార్ట్ గా ఎవరికైతే 270 ఓట్స్ వస్తాయో వాళ్ళు గెలవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూస్తే ఫ్రెండ్స్, ఈ మ్యాప్ లో బ్లూ అన్ని కూడా డెమోక్రాటిక్ పార్టీకి చెందిన ఓట్స్, అంటే ఆ ఏరియాలో డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు లీడ్లో ఉన్నారనమాట. సో ఇక్కడ హ్యారిస్ గెలుస్తుంది. ఈ బ్లూలో ఉన్న వాటిలన్నింటిలో కూడా హ్యారిస్ గెలుస్తుందనే అనుకుంటున్నాం. చూసిన ఇప్పటిదాకా వచ్చిన పోలింగ్ డీటెయిల్స్ ని బట్టి ఈ కలర్స్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ లో చూసినవన్నీ కూడా ట్రంప్ కి వచ్చే స్టేట్స్ అన్నమాట. ఇవన్నిట్లో కూడా ట్రంప్ గెలుస్తాడు. ఈ రెడ్ స్టేట్స్ అన్ని కూడా ట్రంప్ కంపల్సరీ గెలుస్తాడు. ఇది బేసికలీ అగైన్ పోలింగ్ డేటాను బట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అది నిర్ణయించబడుతుంది. ఓకే, సో మళ్ళీ ఇక్కడ ఓటింగ్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ ఈ డేటా ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఇక్కడ తేడా ఏమి జరగదు ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ గెలిచే స్టేట్సే. సో ఇక్కడ ప్రాబ్లం ఏమీ ఉండదు ఈ రిజల్ట్స్ లో. ఓకే, ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు even on election day. Okay, so అది పక్కన పెడితే ఇక్కడ గ్రే స్టేట్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, గ్రే కలర్ లో. ఈ గ్రే కలర్ లో ఉన్న స్టేట్స్ అన్ని కూడా టాస్ అప్ స్టేట్స్ అంటారు. టాస్ అప్ స్టేట్స్ అంటే ఇక్కడ ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో ఇంకా తెలియదు. ఓకే, కాబట్టి ఇవి ఇంకా ఎవరన్నా బాగా నువ్వు స్పీచ్లు ఇచ్చేదాన్ని బట్టి, నువ్వు ఆ స్టేట్కి ఇచ్చే పథకాలను బట్టి ఉంటదన్నమాట. ఓకే, సో ఇక్కడ పోయి ట్రంప్ పోటీ చేయొచ్చు, వాళ్ళు స్పీచ్లు ఇచ్చుకోవచ్చు, అలాగే కమల హ్యారిస్ కూడా స్పీచ్లు ఇచ్చుకోవచ్చు, అక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ వైపు మళ్ళించుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతానికైతే కొన్ని స్టేట్స్ కనిపిస్తున్నాయి. దీంట్లో కొన్ని ఇప్పటిదాకా కొన్ని మనకి కంపేర్ చేసి చూస్తే, అంటే దేనిని బట్టి కంపేర్ చేస్తున్నాం అంటే మూమెంటం చూస్తున్నాం ఫ్రెండ్స్. మూమెంటం అంటే ఇక్కడ ఏం చూస్తున్నాం అంటే బైడెన్ ఉన్నప్పుడు ట్రంప్కి బైడెన్కి ఉన్న గ్యాప్ చూస్తున్నాము. అదే కంపారిజన్ ట్రంప్కి హ్యారిస్కి ఉన్న గ్యాప్ చూస్తున్నాము. ఆ గ్యాప్ చూసిన పక్షాన హ్యారిస్ గ్యాప్ ఇంప్రూవ్ అయింది ఫ్రెండ్స్. అంటే ట్రంప్కి ఓట్లు కొంచెం లాస్ అయినాయి హ్యారిస్ వచ్చిన కాడ నుంచి. సో కమల హ్యారిస్ ఎప్పుడైతే అడుగు పెట్టిందో అప్పటి నుంచి కొంచెం ట్రంప్కి కొంచెం ప్రాబ్లం స్టార్ట్ అయిందని అనుకోవచ్చు. సో ఇప్పటిదాకా అయితే చూస్తే మూమెంటం వచ్చేసి కమల హ్యారిస్ ఫేవర్లో ఉంది ఫ్రెండ్స్. సో ఇదే మూమెంటం కంటిన్యూ అవుతే ఇక రాబోయే 2-3 వారాల్లో కమల హ్యారిస్ కొన్ని స్టేట్స్ లో కూడా లీడ్ తీసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆ స్టేట్స్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ వచ్చేసి పెన్సిల్వేనియా స్టేట్. ఇది గ్రే ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్న పోలింగ్ ని బట్టి అయితే పెన్సిల్వేనియాలో ఇప్పుడు ఎవరు నిర్ణయించబడలేదు. కానీ మూమెంటం చూస్తే ఫ్రెండ్స్ అది కమల హ్యారిస్ ఫేవర్లో వస్తుంది. కాబట్టి నేను ఈ మ్యాప్ని రీకలర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్రియేట్ our own అని క్రియేట్ చేసేసుకొని ఇక్కడ నేను ఈ రెడ్ వన్ని ట్రంప్కి ఉన్న వాటిని అన్నిటిని కొంచెం మార్చి మీకు చూపిస్తాను ఈ మూమెంటంలో ఎవరికి వెళ్తుంది అనేది. సో పెన్సిల్వేనియా స్టేట్ వచ్చేసి అది డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం ఉన్నది, కమల హ్యారిస్కి వెళ్ళే అవకాశం ఉన్నది. ఒకవేళ ట్రంప్ కనుక వచ్చి కొంచెం స్పీచ్లు బాగిస్తే ట్రంప్ చేతిలో కూడా ఉండొచ్చు. కానీ కమల హ్యారిస్కి కొంచెం మూమెంటం ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మిషిగన్ కూడా కొంచెం మూమెంటం ఎక్కువ కనిపిస్తుంది ఫ్రెండ్స్. మిషిగన్లో కమల హ్యారిస్కి ఫేవరబుల్గా ఓటేసే వాళ్ళు కొంతమంది ఎక్కువగానే కనిపిస్తున్నారు మనకి. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక స్టేట్ ఎక్కడ ఉందంటే విస్కాన్సిన్ ఒకటి డౌట్ఫుల్, కానీ అక్కడ కూడా మూమెంటం కొంచెం కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ విస్కాన్సిన్ రాకపోయినా కూడా కమల హ్యారిస్కి కంపల్సరీ నార్త్ కరోలైనా కూడా ఆప్షన్ ఉందని వింటున్నాము. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ జార్జియా కూడా కమలా హ్యారిస్కే ఫేవర్ అయ్యేటట్టు ఉన్నదని కూడా మనకి కొంచెం సూచనలు కనిపిస్తున్నాయి. సో ఈ రకంగా మనం ఇంతవరకు ఇచ్చుకుంటే ఫ్రెండ్స్ ఆల్రెడీ కమలా హ్యారిస్ ఇక్కడ గెలిచిపోతుంది 276 తోటి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ 276 వర్సెస్ 262, 270 దాటితే చాలు గెలిచినట్టు లెక్క అనమాట. సో ఈ మ్యాప్ పరంగా చూస్తే ఈ రెడ్ వన్ని ట్రంప్ గెలిచిన, ఈ బ్లూ వన్ని కమలా హ్యారిస్ గెలిస్తే చాలు, కంపల్సరీ కమల హ్యారిస్ గెలిచే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే ఫ్రెండ్స్ ఇక్కడ లైట్ బ్లూలో ఉన్న స్టేట్స్ ఇవి చెప్పలేము, అవి ఎటన్నా పోవచ్చు ఇప్పటికీ కూడా. కాకపోతే మూమెంటం చూస్తే మాత్రం కమల హ్యారిస్ ఫేవర్లో కనిపిస్తుంది. అదే ఫ్రెండ్స్ ఇవాళ స్టోరీ. ఇక్కడ ఇది చూద్దాం, ఇంకా కంటిన్యూ ఫాలో అవుదాం, ఇంకా ఫ్యూచర్లో ఇది ఎన్ని మలుపులు తిరుగుతుందో. ప్రస్తుతానికైతే పోటీ మాత్రం బాగా గట్టిగా జరుగుతుంది ఇద్దరి మధ్యలో. అలాగే ఫ్రెండ్స్ మీరు ఎవరన్నా నా వీడియోని ఇప్పటిదాకా చూడని పక్షాన అయితే ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కొడితే నెక్స్ట్ వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్.
మీకు ఎవరికైనా ఇంకా అడిషనల్ క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ చేయండి friends. Thank you very much for watching my video. నా వీడియో చూసినందుకు మీ అందరికీ ఒక బిగ్ thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, bye.